ఇటీవలి కాలంలో టాలీవుడ్లో పెళ్లిళ్ళు వరుసగా జరుగుతున్న సంగతి తెలిసిందే. లాక్డౌన్లోనే the most eligible bachelors అయిన రానా, నితిన్, నిఖిల్లు పెళ్లి చేసుకుని వారి బ్యాచిలర్ లైఫ్స్కి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు ఇదే లిస్ట్లోకి చేరుకోబోతున్నాడు సుమంత్ అశ్విన్. ప్రముఖ ప్రొడ్యూసర్ ఎంఎస్ రాజు గారి అబ్బాయిగా ఇండస్ట్రీలోకి తూనిగా తూనిగా అనే సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చి కేరింత హ్యాపీ వెడ్డింగ్ లాంటి చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించాడు అనే చెప్పాలి. త్వరలో ఇదే మా కథ అనే సినిమాతో కూడా రాబోతున్నాడు అశ్విన్. అయితే ఇతను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా బిఏ రాజు గారు అనౌన్స్ చేశారు. ఈ నెల పదమూడో తేదీన హైదరాబాద్లో అతి కొద్ది బంధుమిత్రుల సమక్షంలో సుమంత్ వివాహం దీపికతో జరగబోతోందట. మీ అందరి బ్లెస్సింగ్స్ కాబోయే దంపతులకు కావాలి అంటూ తన సోషల్ మీడియా వేదికగా ఎంఎస్ రాజు పెళ్లి వార్తను తెలియజేశారు. ఆ పోస్ట్ను చూసిన వారంతా సుమంత్కి అడ్వాన్స్గా విషెస్ని తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.